నిరుపేద ప్రజల గుండెల్లో అభిమానాన్ని గూడు కట్టుకొని ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ నేతలు స్థానికుల్ని గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అనకాపల్లి పార్లమెంటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు జ్యోతిష్యం చెప్పారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం ఇరువాడ గ్రామంలో పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజ్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు అపూర్వ స్వాగతం పలికారు. రైతుల వేషధారణలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కార్యకర్తలను ఆకుపచ్చ కండువాలతో అలంకరించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో బూడి ముత్యాల నాయుడు మాట్లాడుతూ మండల పొలిమేర్లు తెలియని అనకాపల్లి పార్లమెంట్ కూటమి అభ్యర్థి సీఎం రమేష్ను గాని, పెందుర్తి జనసేన పార్టీ అభ్యర్థి కంచకర్ల రమేష్ బాబులను రాబోయే ఎన్నికల్లో పొలిమేరల నుంచి తరిమేయాలి అన్నారు. అంతకుముందు అన్నమరెడ్డి అదీప్ రాజ్ మాట్లాడుతూ రాష్ట్రంలో పదిహేనేళ్లు ముఖ్యమంత్రిగా నలభై ఏళ్లు రాజకీయ అనుభవం ఉందని గొప్పలు చెప్పి చంద్రబాబు ప్రజలకు ఎప్పటికప్పుడు అబద్ధాలు చెబుతూ వెనకల్లో పోటీ చేయడం అలవాటుగా మారిందన్నారు. గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేని చంద్రబాబు ఇప్పుడు మళ్లీ సరికొత్త హామీలతో సూపర్ సిక్స్ పేరుతో వచ్చి ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఇరువాడ గ్రామ సర్పంచ్ బలిరెడ్డి కనకరాజు, పాల సొసైటీ అధ్యక్షులు సండ్రానా అప్పారావు మచ్చాకోటి, రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కొండ రాజీవ్ గాంధీ, సబ్బవరం ఎంపీపీ బోకం సూర్యకుమారి రామానాయుడు, కోటాన రాములు పాల్గొన్నారు.
దీవెన, సున్నా వడ్డీ ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా అమలు జరిగాయనంటే ఈవేళ ప్రతి కుటుంబం కూడా పార్టీలకు అతీతంగా అందరం కూడా సంతోషంగా ఉండగలిగామంటే అది జగనన్న పాలన వల్లే జరిగిందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా హారతలిస్తూ ఆహ్వానిస్తూ ఉన్నారు. ఎన్నికల్లో రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి పార్లమెంటు సభ్యుడిగా, శాసనసభ్యుడిగా ఇద్దరిని గెలిపిస్తామని చెప్పి చెప్పినప్పుడు మాకు కూడా చాలా ఆనందం కలిగింది. స్థానికేతరులు ఎట్టి పరిస్థితులు కూడా దరిచేరనీయము, గెలిపించే ప్రసక్తి లేదు. స్థానికులు మాత్రమే మాకు అండగా ఉంటారు. జగనన్న పాలనలో పార్లమెంటు సభ్యుడు కానీ శాసనసభ్యుడు కానీ స్థానికులు స్థానికులు గెలిపించుకుంటేనే మాకు కూడా మంచి జరుగుతుంది. మాకు ఎప్పుడు కూడా నిత్యం అందుబాటులో ఉంటారు. గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో మా శాసనసభ్యుడు మాకు అనేక రకాలుగా సేవలు అందించాడు. ఎప్పుడు కూడా నిత్యం మాకు కావాల్సినటువంటి కార్యక్రమాల్ని చేశాడు. మాకు చేదోడు వాదోడుగా ఉన్నాడు. కాబట్టి స్థానికుడిని మేము పట్టం కడతామని చెప్పి ఆ చెల్లెమ్మలు కానీ అక్కలు కానీ అవ్వతాతలు కానీ చెప్పేటప్పుడు చాలా ఆనందం కలిగింది. ఈరోజు సీఎం రమేష్ అనేవాడు ఏ ప్రాంతం? కడప జిల్లా. కడప జిల్లా ఎక్కడ? అనకాపల్లి ఎక్కడ? అనకాపల్లి జిల్లాకి ఎందుకు దిగుమతి చేసుకొచ్చారు? ఎందుకు వచ్చాడు పోటీ చేయడానికి? కడపలోనే ఎందుకు పోటీ చేయడు? ఇప్పటి వరకు రెండు సార్లు శాసన రాజ్యసభ్యుడిగా సభ్యుడిగా ఉన్నాడు. స్టీల్ ప్లాంట్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తూ ఉంటే గుర్తుకు రాలేదా? ఈరోజు ఇండస్ట్రియల్గా నేనైతే డెవలప్ చేస్తానంటాడు అసలు. కానీ మా జీవితం అది కాదు. పల్లెటూరులో పుట్టాము, పల్లెటూరులో పెరిగాము. వార్డు మెంబర్ దగ్గర నుంచి కూడా చిన్న స్థాయి కార్యకర్త దగ్గర నుంచి కూడా నాయకుల కష్టాలు తెలుసు, ప్రాంతాల సమస్యలు తెలుసు, నీకు నియోజకవర్గాల పేర్లు తెలియదు, మండలాలు తెలియదు.
అక్కడ ఉన్నటువంటి అవసరాలు తెలియదు, ఇక్కడ ప్రజల మనోభావాలు తెలియదు. నీకు తెలిసిందల్లా ఒకటే, నీకున్నటువంటి వేల కోట్ల రూపాయలతో ఎలాగ దోపిడీ చేయాలి. వేల వందల కోట్లు ఏడుగురు శాసనసభ్యులు, ఏడుగురు అంటే ఎవరు? జనసేన నుంచి తెలుగుదేశం నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల్ని కేవలం అడ్డుగోలుగా డబ్బు సంప పంచి గెలిపిద్దామనేటువంటి ఆలోచనతో నేను ఇక్కడ పంపించాడు చంద్రబాబు నాయుడు. కానీ డబ్బులు కాసిపడేటువంటి జనం ఇక్కడ లేరు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విద్యలు ఆలోచన చేస్తారు. అందుకే ఒక నూకాల సూర్యప్రకాశ్ని, ఒక గల్లా అరవింద్ని ఏ విధంగా అయితే స్థానికేతరులని గతంలో స్థానికుల్ని గెలిపించి స్థానికేతరుల్ని ఓడించి పంపించారో ఇప్పుడు కూడా నీకు అదే గతి పట్టబోతా ఉంది. పదమూడో తారీఖున చూడు, నాలుగో తారీఖు రిజల్ట్ చూడు, తర్వాత నువ్వే మోర్చెల్లి సమస్యలు పడిపోయి నిన్ను ప్యాక్ చేసి నీ కడపకో లేదంటే మలేషియా పోతావో లేదంటే సెంట్ అయ్యి సింగపూర్ పోతావో. సింగ్ వెనకాల ఉంటాడంటాడు. ఎంతమంది నాయకులు తన చేతిలో ఉండేటప్పుడు స్టీల్ ప్లాంట్ గురించి ఎందుకు మాట్లాడలేదు? ఏది నువ్వు చేసేది? ఢిల్లీ రోడ్ల గురించి మాట్లాడతావు, ఢిల్లీ గల్లీల గురించి మాట్లాడతావు. పార్లమెంట్ సభ్యుడు అన్నట్టు పార్లమెంట్లో కూర్చోవాలి. కానీ నీకు డబ్బు ఉంది, అహంకారం ఉంది, అడ్డుగోలుగా సంపాదించినటువంటి బ్యాంకులు మోసం చేసి బ్యాంకులు లూటీలు చేసి సంపాదించిన డబ్బు అసలు చరిత్ర చెప్పగలవా? మా చరిత్రలు చెప్పగలము. చిన్నప్పటి నుంచి కూడా ఎలా ఉన్నాము, నా తండ్రి నేపథ్యం ఏంటి, మా నేపథ్యం ఏంటని మేము చెప్పగలము. నువ్వు చెప్పగలవా? నీ తండ్రి గురించి నీ తండ్రి ఏం చేసేవాడు, చిన్నప్పుడు నువ్వేం చేసేవాడివి? ఈరోజు డబ్బు అడ్డుగోలుగా సంపాదించేవాడు చంద్రబాబు నాయుడికి వినామగా ఉండి ఈరోజు నువ్వు తెలుగుదేశం పార్టీ రక్తం నీలో ప్రవహిస్తూ నువ్వు ఉండేదేమో బీజేపీ పార్టీలో. కేవలం.